భోజనం అనే ఆ కర్నూలు సోనా నంద్యాల సోనా కాదు. ఆకలి అయితే ఆ పట్టేలే అమ్మ అంటాడు. ఆ అమ్మనే అన్నపూర్ణగా తలంచుకుంటాడు ఆ భావంతో. అలా ఒక గంజి పెట్టినా మిగిలి ఉన్న ఎంగిలి అన్నం పెట్టినా తింటే అమృతంగా మార్చుకుంటాడు. ఆ పిట్టలు కాకులు ఎక్కడ ఎక్కడ పొలంలో జారిపోయిన వడ్లు గింజలు, జొన్న గింజలు, రాగి గింజలు తింటాయి. మనం పల్లెం గడికి పారేసిన ఎంగిలి మెతుకులు తింటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మనం ఇన్ని రకాలైనటువంటి స్వీట్లు ఆటలు తిని మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, డాక్టర్లు, ఈ విధంగా మన స్వార్థం, ఒళ్ళల్లా అసూయ, ఈ మమకారం, ఈ రోగాలు, ఇవే రోగాలు నిజమైనటువంటి. అందుకు జ్ఞానామృతం భోజనం మేతే నాకుట నీ నా కుటుంబం నా కుటుంబం అనేటటువంటి సర్వే సఖ అందరూ సఖ కస్మాత్ భయం యోగిన, అటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడికి ఇంకా భయం ఎక్కడిది. అందుకు శ్రీ శుకుల వారు కాబట్టి వ్యాసుడి కంట, తన తండ్రి అయినటువంటి వ్యాసుడి కంట, జనక చక్రవర్తి కంట గొప్పవాడైనాడు. సమస్థితిని గట్టి చేసుకున్నాడు. సముడయ్యవ్వడు ముక్త కర్మ చేయుడై సన్యాసి అయి ఒంటివో మహాభీతిన్ముహు కుమారాయనుచు వ్యాసుండు చీరంగ తన్మయ తన్వృక్షములు ప్రతిధ్వనులంజేయ మున్నట్టి భూతమయన్ మృక్కెద తపోధన్యాగ్రిని ధీమనిన్. ఆ.